హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి మా మేడం ఇచ్చింది ఈ ఇయర్ రింగ్స్ అన్నమాట. మా కూతురు వాళ్ళ మా మా మేడం వాళ్ళ కూతురు సాపేరు వెళ్ళింది, అది ఇచ్చిందంట ఇమ్మని. ఏమో అందరికి ఏమి ఇచ్చిందో నాకు తెలియదు. శాంతికి అని ఇచ్చిందంట. అంటే వాళ్ళు ఇక్కడ ఉండరు, వేరే దిక్కున ఉంటారు. ఇవి ఎంతెంత బరువు ఉన్నాయంటే అంతంత బరువు ఉన్నాయి ఇవి. ఇది వంగడం లేదు కూడాను. నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇవి ఎలాగో మనం పెట్టుకోము, బాగా బరువు ఉన్నాయి. సౌండ్ చూసారా ఎలా వస్తున్నాయో, చాలా బరువు ఉన్నాయి. నాకు అసలు చోలీలే పెట్టుకోను అసలు నేను, తక్కువ ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు లేకపోతే తప్ప పెట్టుకోను. ఏదన్నా రెడీ అవ్వాలంటేనే ఏదో పెట్టుకోవడం, అదైనా ఒక గంట ఒక అరగంట, అంతకుమించి ఎక్కువసేపు కూడా ఉంచుకోలేను నేను. మరీ బరువుగా ఉన్నాయి. ఇవేం చేద్దాం అనుకుంటున్నానంటే మా సిస్టర్ ఎలాగో కస్టమైజ్ చేస్తుంది తను జ్యువెలరీ, మీ అందరికీ తెలుసు కదా, చాలా మటుకు పెట్టాను నేను టిక్టాక్లో. ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాతక తన చేత జ్యువెలరీ కింద క్రియేట్ చేయిందాము, ఇవి తీసేసి ఇవి తీసేసి జ్యువెలరీ కింద, జ్యువెలరీ కాదు I mean చైన్గా అంటే చైన్గా కుదిరితే చైన్గా, లేకపోతే ఇలా జ్యువెలరీగా పెద్దగా దుద్దుల కింద టైపు వచ్చేలాగా చేయిందాము అనుకుంటున్నాను. ఇంతకుముందే ఇచ్చింది, పట్టుకొచ్చి ఇచ్చింది అది. ఇంకా మా వాళ్ళు వెళ్ళలేదు సాపేర్లు. మీ వాళ్ళ మీ వాళ్ళు వెళ్ళారా లేదా సాపేర్లు అన్నది. కానీ ఇది కొంచెం, ఇది మెయిన్ ఇది బరువుగా ఉంది, రాయి బరువుగా ఉంది, స్టీల్ కాదు, దీని చుట్టూరు వేసిన క్లిప్ కాదు, కానీ రాయి బరువుగా ఉంది. ఈ రాయ బ్లూ రాయ కానీ బాగుందబ్బా. నేను ఇది చూసిన వెంటనే నా దగ్గర ఇటువంటి నెక్లెస్ ఒకటి ఉంది, నెక్లెస్ ఇయర్ రింగ్స్ సేమ్ ఇలాగే ఉంటాయి, స్మాల్ చిన్నవి. సర్లే ఇంకా అని తీసుకున్నాను అన్నమాట, ఇచ్చిందని అన్నది కదా అని. మీకేం చేస్తే బాగుంటుంది? ఇలాగే పెట్టుకుంటే బాగుంటుందా, లేకపోతే నేనైతే దుద్దుల టైప్ అన్నా ఇది తీయించేసి పైన దుద్దుల టైప్ అన్నా, లేకపోతే చైన్ టైప్ అయినా రెండు చైన్ల కింద చేయిందాము అని చూస్తున్నాను. చూద్దాం ఏమవుతుందో ఏంటన్నది. ఇంటికి అట్టుకెళ్ళాక ఎక్కడైతే చేయించలేం కాబట్టి మా సిస్టర్ ఇండియాలో ఉంది, తాను కస్టమైజ్ చేస్తుంది చాలా మటుకు. మీకు ఎవరికైనా కావాలంటే కస్టమైజ్డ్ చెప్పండి, మనం చేయిద్దాం, ఓకేనా? ఏదైనా మోడల్ తీసుకొచ్చి చెప్పినా కానీ చూపించిన అటువంటి మోడల్ తను తయారు చేసి ఇస్తుంది, నో ప్రాబ్లం. అలాగే మగ్గం వర్క్ కూడా చేస్తుంది అన్నమాట. ఓకే, don't miss చేసుకోవద్దు, ఓకేనా? Thank you.